ఇండిపెండెంట్గా కలెక్టర్ గారికి ఆర్ఓ గారికి దరఖాస్తు నామినేషన్ నామినేషన్ వేస్తున్నప్పుడు కొత్తపల్లి గారి కొత్త పిల్ల గారి విషయంలో స్వరద్వికరణ పత్రం అనేది ఒక పది సంవత్సరం ఇచ్చింది కదా ఇప్పటికి ఎలా కన్సల్ట్ చేశారని మేము అడిగాము కానీ కలెక్టర్ గారు ఆర్ఓ గారు ఎన్నికల దృష్ట్యా ఇది ఆమె చెట్టుబాటు అవుతుంది కనుక ఆమె ఎస్టీ అని మేము నిర్ధారిస్తున్నాము కావున ఆమె రిజెక్ట్ అనేది చేయడం లేదు మీరు ఏవైనా ఉంటే సరే కోర్టులో మీరు మీరు తెలుసుకోండి ఆర్ఓ గారు కలెక్టర్ గారు తెలియపరిచారు మాకు తెలిసి కనీసం అది గుర్తించలేదు ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ వేసినా సరే గ్రామానికి వెళ్తున్నా సరే కనీసం రెస్పాన్స్ అనేది ఏమీ లేదు అందుకే నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నాను కనుక నాకు వేయాల్సిన ఓట్లు నాకు చూపించినటువంటి ప్రజలకు మనం నాకు తెలిసిన సోదర సోదరి మనందరూ కూడా భారతీయ జనతా పార్టీ విధేయుడిగా తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీ మూడు కూడా ఉమ్మడి అభ్యర్థిగా గౌరవనీయులు శ్రీమతి కొత్తపల్లి గీత గారు అరకు పార్లమెంట్ పార్టీలో ఒక పోటీ చేస్తున్నారు కావున నాకు నేను ఇవ్వాల్సిన ఓటు ఒక భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఒక గిరిజనుడుగా నేను కొత్తపల్లి గీత గారికి పోయని అని చెప్తున్నాను అలాగే ఈ విషయం మన పత్రిక సోదరులు తెలియపరచడానికి మరీ మరీ వచ్చాను ఈ విషయం తెలియబడి వచ్చాను కావున గిరిజన నిరుద్యోగులు అభ్యర్థులు ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్లో బాధ్య రావాలన్నా కేంద్రంలో మరొకసారి మోదీ గారికి రావాలన్నా సరే గిరిజను వినిపించుకునే ఆవశ్యకత ఉన్న ఎంతో ఉంది కావున నేను ఇదివరకు చాలాసార్లు శ్రీమతి గౌరవే కొత్తపల్లి గేదె గారి పైన ఆమె పొలం దుర్యకరణ విషయంలో చాలాసార్లు ఇదే విషయం ఎలక్షన్ కమిషన్ సరిచేసి వాళ్ళు దాని దానందరికీ కూడా మేము సరిగ్గా ఇచ్చాము ఇప్పుడు ఎలక్షన్ మా రెండు ఉన్నాయి కనుక ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీరందరూ కూడా కొత్తపల్లి గీత ఏదైతే ఉన్న కమలం గుర్తు ఆ కమలం గుర్తుకు వేసి భారీ ప్రజెంటేషన్ ని నా గన సోదరులందరూ కూడా ఉద కోవిస్తూ కోరుచున్నాను జై ఆనివాస్